ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. మనకి 12 రాశులు ఉన్నాయి. వాటిని మనం ద్వాదశ రాశులని చెప్పుకుంటూ ఉంటాం. ఈ 12 రాశులకి కూడా మళ్ళీ 12 లగ్నాలని మనం చెప్పుకుంటూ ఉంటాం. 12 రాశులకి 12 లగ్నాలు ఉంటాయి. ఈ 12 లగ్నాలు కూడా ఈ 12 రాశుల్లోనే, అంటే రోజుకి 24 గంటలైతే దాదాపు లగ్నం అనేది దాదాపుగా 2 గంటల సమయం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఒక్కొక్క మనిషి ఒక్కొక్క రకంగా తను పుట్టినప్పుడు ఒక్కొక్క లగ్నంలో పుడుతూ ఉంటాడు. ఆ లగ్నంలో పుట్టిన దాన్ని బట్టి మనం దేనికైనా సరే జ్యోతిష శాస్త్రంలో విషయ పరిజ్ఞానం అంటే ఒక వ్యక్తి యొక్క జాతకాన్ని పరిశీలన చేసినప్పుడు అంచనా వేయాలంటే లగ్నం అనేది చాలా వరకు ఇంపార్టెంట్, చాలా అతి ముఖ్యమైనది. లగ్నం తెలిసిన కాడి నుంచి లగ్నం నుంచి మనం 1వ స్థానం, 2వ స్థానం, 3వ స్థానం, 4వ స్థానం, ఇలాగ ఏ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క దృష్టి ఏంటి, ఆ గ్రహాల యొక్క బలం ఎంత, ఉచ్చులో ఏ గ్రహాలు ఉన్నాయి, నీచులో ఏ గ్రహాలు ఉన్నాయి, చెడు గ్రహాల యొక్క దృష్టి ఎలా ఉంది, ఇలాంటివన్నీ కూడా మనం అంచనా వేసి ఆ వ్యక్తి యొక్క జాతకాన్ని కానీ, వాళ్ళ యొక్క జీవితాన్ని కానీ, వాళ్ళ యొక్క ప్రస్తుత పరిస్థితులను కానీ మనం అంచనా వేయడానికి అవకాశం ఉంటుంది. మరి అలాంటి పరిస్థితుల్లో మరి కుంభరాశి వాళ్ళకి, కుంభ లగ్నం వాళ్ళకి, కుంభ లగ్న జాతకులకి శని భగవానుడు ఎలాంటి ఏ స్థానాల్లో మేలు చేస్తాడు, ఏ ఏ స్థానాల్లో ఇబ్బందులు కలుగజేస్తాడు, ఏ ఏ స్థానాల్లో వాళ్ళకి ఆర్థిక పరిపుష్టి కలిగిస్తాడనే విషయాన్ని మనం ఈ రోజున తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభ లగ్నమై లగ్నంలో శని గనక ఉంటే ఖచ్చితంగా కూడా అలాంటి వ్యక్తులు సామాన్యమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఎక్కువగా శ్రమ పడాలి. శని అంటే శ్రమకారకుడు కదా, కష్టపడాలి. కష్టపడితేనే వాడికి ఫలితం ఉంటుంది. ఈ కార్మికులు కానీ కర్షకులు కానీ ఎక్కువగా శ్రమ పడే వాళ్ళంతా కూడా ఈ శని కారకత్వం వల్లే వాళ్ళకి ఆ పనులు అబ్బుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ శని అనే గ్రహం మీకు ఎక్కువగా కష్టాన్ని కలుగు చేస్తుంది. కష్టపడితేనే మీకు డబ్బులు వస్తాయి. అందులో కష్టపడటం ప్లస్ సామాన్యమైన జీవితాన్ని ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
ఎప్పుడు లగ్నంలో ఉంటే. మరి శని బ్రహ్మాండంగా మంచి మంచి స్థానాల్లో ఉంటే ఇప్పుడు బ్రహ్మాండంగా అత్యద్భుతమైన పేరు ప్రతిష్టలు, అత్యద్భుతమైన డబ్బు, విపరీతమైన డబ్బు ఇలాంటివన్నీ కూడా ఇస్తాడు. అందువల్ల లగ్నంలో ఉంటే మాత్రం ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే లగ్నంలో శని ఉండటం వల్ల కూడా ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ధనస్థానంలో కనుక మరి శని భగవానుడు ఉన్నాడు అనుకోండి, కుంభలగ్నం అంటే కుంభరాశి, ఆ కుంభరాశిలోనే కుంభలగ్నం, ఆ కుంభలగ్నంలోనే ధనస్థానం అంటే మీనంలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా కూడా మీకు ఖర్చులు బాగా పెరుగుతాయి. అందువల్ల చిన్నప్పుడే అలాంటి స్థితిలో మీకు మారకం కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ మారకం అనేది ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది ఖచ్చితంగా మనం మొత్తం జాతక పరిశీలన అంతా చేసిన తర్వాతనే మనం ఫలానాది జరుగుతుందని నిర్ధారించాలి తప్పించి ఏదో కేవలం రెండో స్థానంలో అంటే కుంభలగ్నానికి రెండో స్థానంలో శని ఉంటే మారకం కలుగుతుందని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అపోహకు రాకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మూడో స్థానంలో శని ఉంటే, ఈ మూడో స్థానంలో శని ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా కూడా అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉంటాయి. మానసికంగా కూడా వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ఎక్కువ కూడా చెడు ఆలోచన చేస్తారు, చెడుగా ఆలోచిస్తూ ఉంటారు. దుష్ట స్వభావం అనేది ఎక్కువగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి నాలుగో స్థానంలో అంటే కుంభలగ్న జాతకులకు నాలుగో స్థానంలో కనుక శని ఉంటే మంచి సుఖజీవనాన్ని ఇస్తాడు, మంచి విద్యనిస్తాడు, భూమి వలన లాభాలను కూడా ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఐదవ స్థానంలో శని కనుక ఉంటే ఖచ్చితంగా అది ఐదవ స్థానం అంటే అది మిత్రక్షేత్రమే కదా శనికి, నాలుగో స్థానం కూడా మిత్రక్షేత్రమే. అందువల్ల ఐదవ స్థానంలో కనుక ఉంటే మంచి సుఖాన్ని ఇస్తాడు, ధనాన్ని ఇస్తాడు, మంచి సంతానం వల్ల ధనాన్ని ఇస్తాడు, శాంతిని ఇస్తాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, సంతానం వల్ల మాత్రం సుఖం ఉండదు అలాంటి వాళ్ళకి డెఫినెట్గా. ఐదో స్థానంలో కుంభలగ్న జాతక కుంభలగ్నం అయ్యి ఉండి వాళ్ళకి పంచమ స్థానంలో కనుక శని కనుక ఉంటే సంతానం వల్ల సుఖం ఉండదు. అయితే ఇక్కడ కూడా మళ్ళీ వేరే యొక్క గ్రహాల యొక్క దృష్టి, గురు దృష్టి పడింది అనుకోండి, మళ్ళీ అక్కడ చేంజ్ అవుతుంది. అందువల్ల దాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక ఆరో స్థానంలో కనుక శని ఉంటే ఖచ్చితంగా ఈ రోగాలు ఉంటాయి, శత్రువులు ఉంటారు, అప్పులు ఉంటాయి, యోగహీనం కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఏడవ స్థానంలో కనుక శని ఉంటే మీ భార్యకి అనారోగ్య సమస్యలు ఉంటాయి, అలాగే మీకు కూడా వ్యక్తిగతంగా అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎనిమిదో స్థానంలో కనుక కుంభలగ్న జాతకులకు ఎనిమిదో స్థానంలో కనుక శని ఉంటే చాలా కష్టాలు పడతారు. అటువంటి వాళ్ళు శత్రువులు బాగా ఉంటాయి, రోగాలు బాగా ఉంటాయి, రుణాలు విపరీతంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఏ పని చేసినా కూడా వాళ్ళకి పెద్దగా కలిసి రాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే భాగ్యస్థానాన్ని కనుక శని ఉంటే కనుక మంచి సుఖం ఉంటుంది, ధనం ఉంటుంది, శాంతి ఉంటుంది, భూములు ఉంటాయి, కార్యసిద్ధి కలుగుతుంది, పేరు ప్రతిష్టలు కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 10వ స్థానంలో అంటే కుంభలగ్న జాతకులకు 10వ స్థానంలో కూడా శని మేలే చేస్తాడు, మంచి చర స్థిరాస్తులను ఇస్తాడు, మంచి పేరు ప్రతిష్టలను ఇస్తాడు, కార్యసిద్ధిని ఇస్తాడు అన్న విషయాన్ని గమనించాలి. అయితే ఈ యోగం అనేది ఖచ్చితంగా యోగహీనం కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 11వ స్థానంలో అంటే లాభస్థానంలో కనుక కుంభలగ్న జాతకులకి శని కనుక ఉంటే సుఖం, ధనం, శాంతి ఎక్కువగా ఇస్తాడు. అలాగే అన్యాయ అర్జన కూడా మీకు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే అక్రమ మార్గాల ద్వారా డబ్బులు సంపాదించే విధానాన్ని కూడా మీకు కలగజేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే 12వ స్థానంలో శని ఉంటే కనుక ఖచ్చితంగా యోగహీనం అవుతుంది, ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అందువల్ల కుంభలగ్న జాతకులకి శని ఏ స్థానంలో ఉన్నా కూడా మిశ్రమ ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. అలాగే మారక స్థానాలందు, షష్టాష్టక వ్యయ స్థానాలందు కనుక ఉంటే ఖచ్చితంగా కూడా అలాంటి వ్యక్తులకి అనేక రకాల కష్టాలు వస్తాయి, అనేక రకాలైన ఇబ్బందులు వస్తాయి, అనేక రకాలైన సమస్యలు రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయినంత మాత్రాన ఫలానా నేను చెప్పిన నెగిటివ్గా చెప్పిన ప్లేసెస్లో శని ఉన్నంత మాత్రాన మీరేం భయపడని అవసరం లేదు. ప్రతిరోజు కూడా మీరు శని జపం చేయాలి, శనికి తిలతైలాభిషేకాలు చేయాలి, శనివారం నాడు మంచి పనులు చేయాలి, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా మీరు చేసుకుంటూ పోతూ ప్రతిరోజు కూడా మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే చాలా వరకు సమస్య నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా మీకు చాలా వరకు మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.